ఏపీలో విద్యుత్ ఛార్జీలకు నిరసనగా నెల్లూరు జిల్లా వెంకటాచలంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని విద్యుత్ శాఖ ఏడీఈ రాముకు మాజీ మంత్రి వినతిపత్రం సమర్పించారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చంద్రబాబు మాట ఇచ్చి ఇప్పుడు ఆ మాట తప్పారని విమర్శించారు. ఎన్నికలకు ముందు మాట ఇవ్వడం, గెలిచిన తర్వాత మాట తప్పడం చంద్రబాబుకు అలవాటేనని ఎద్దేవా చేశారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు
లోగో మీద పెడుతున్నావు, కనిపించట్లే.
రాష్ట్ర వ్యాప్తంగా
ఎవరు చేయబాకు.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద నిరసన ర్యాలీ చేపట్టి విద్యుత్ శాఖ అధికారులకి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయించి అందులో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు అందరం కూడా కోరుకునేది చంద్రబాబు నాయుడు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు.
తలభయం చేసేది ఎందుకు పెడుతున్నావు?
అంటే చంద్రబాబు నాయుడు అనేక సభల్లో, అనేక సమావేశాల్లో ఎన్నికలకు ముందు రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా ఇప్పటికే డిసెంబర్ నెలలో దాదాపుగా ముప్పై పర్సెంట్ కరెంటు ఛార్జీలు పెరిగాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు వినియోగదారులు.
చూడవే లోగో.
మరలా జనవరి నుంచి అదనపు వడ్డింపు అంటే దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజల మీద మోపడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సిద్ధపడింది.
ఇది కూడా ఉంది.
ఎన్నికలకు ముందు మాట ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పడం, మాట తప్పి ప్రజలను